పశ్చిమ నియోజకవర్గంలోని అన్ని డివిజన్ల అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నట్లు ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి అన్నారు. పార్టీలకు అతీతంగా నాకు ఓట్లు వేశారని, తన మన భేదం లేకుండా నిధులు కేటాయిస్తానని తెలిపారు. హన్మకొండ యాభై ఏడవ డివిజన్ గాంధీనగర్లో నలభై లక్షలతో అంతర్గత రోడ్ల, సైడ్ ని- డ్రైన్ల నిర్మాణ పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తొమ్మిది నెలలుగా మహానగరంలో ఎటువంటి కబ్జాలు లేవు అని, రానున్న రోజుల్లో కబ్జాలు జరగకుండా చూస్తానని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అన్ని డివిజన్లను సమవుజ్జీగా అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు చేపడతామని పేర్కొన్నారు. మొన్నటి వర్షాలకు నగరంలో దాదాపు ముంపు లేకుండా ఉన్నప్పటికీ అత్యవసర నిధుల క్రింద గోకుల్ నగర్ జంక్షన్ నుంచి కేయూ రోడ్డు వరకు కోటి నిధులను మంజూరు చేయటం జరిగిందని తెలిపారు. నా పేరు చెప్పి, పార్టీ పేరు చెప్పి ఎవరైనా మోసాలకు పాల్పడితే వెంటనే నాకు తెలియజేయాలని, అటువంటి వారిపై చర్యలు తీసుకోవటం జరుగుతుందని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. కార్యక్రమంలో కార్పొరేటర్ నల్లా స్వరూపరాణి, షైన్ విద్యా సంస్థల చైర్మన్ కుమార్ యాదవ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు బంకా సంపత్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
అంటే చాలా తక్కువ ఉన్న కార్పొరేషన్లో ఉన్న వాటిని అడ్జస్ట్ చేస్తూ లేని వాటిని ముఖ్యమంత్రి గారిని పర్సనల్గా రిక్వెస్ట్ చేయడం వలన, గతంలో ఉన్న పరిచయాల వలన మన కార్పొరేషన్ నడకలా వెళ్తున్నాం. ఇవాళ వాస్తవం చెప్పాలంటే గతంలో రెండు కోట్ల రూపాయలు ఖజానాలో ఉంటే యాభై కోట్ల కొబ్బరికాయలు కొట్టేది ఎలక్షన్ ముందు, డబ్బులు లేకుండా. పేపర్ల మీద శాంక్షన్స్ ఉన్నాయి, కానీ ఆచరణలో డబ్బులు తీసుకురావాలి, కట్టాలి, దాన్ని చేయాలి, ప్రాక్టికల్గా చూపించాలి మనం ఏది కాదు. మరి అంతేకాకుండా ప్రత్యేకంగా మోడల్ కాలనీ అన్న అంటున్నాడు. సిటీలో ఆల్రెడీ మీరు మోడల్ కాలనీ, కార్పొరేట్ గారు వారికి ఉన్న రిలేషన్ల వాళ్ళకు గతంలో ఫండ్స్ ఇచ్చినా ఇవ్వకున్నా ఏదో రూపకంగా వారు తీసుకొచ్చి ఇంతవరకు అభివృద్ధి చేశారన్నమాట. అది వాస్తవం, అందరం ఒప్పుకోవాల్సిన విషయం. అదేవిధంగా గతంలో కార్పొరేటర్ నలుగురే ఉండే కాంగ్రెస్ వాళ్ళు, మాకు నలుగురిట్లా ఒక్కొక్క డివిజన్కి ఐదైదు కోట్లు పెట్టేది, కానీ కాంగ్రెస్ నలుగురిట్లా యాభై లక్షలు కూడా ఇవ్వలే కనీసం. అక్కడ పబ్లిక్ వాళ్ళు కాంగ్రెస్ కార్పొరేటర్ గెలిచిండు, ఏం చేస్తలేడు అని చీర అందరికీ యాభై యాభై లక్షలు ఫస్ట్ ఫేజ్ రిలీజ్ చేయండి అని అనగానే కాంగ్రెస్ వాళ్ళు ఉన్నా ఇక్కడ ఉన్నా అక్కడ చేయబోతే లేదు. ప్రతి డివిజన్ ఏ పార్టీ ఉన్నా అన్ని పార్టీలకి డివిజన్లకి ఓటేసి నాకు అన్ని పార్టీలకి ఇవ్వాలని చెప్పి ఇప్పుడు అడిషనల్గా కూడా మీకు ఇది కాకుండా మళ్ళీ ఇంకా అడిషనల్గా ముప్పై నుంచి యాభై కోట్లు యాభై లక్షల రూపాయలు వస్తున్నాయి. అన్ని ఇప్పుడు ఇక్కడ కార్పొరేట్ కాంగ్రెస్ కాకపోవచ్చు, స్వరూపంగా కావచ్చు, కానీ ఇక్కడ మీరు అందరూ ఓటేసిన వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పి డివిజన్ చేయకపోతే ఆ తప్పు మేము చేయట్లేదు.
ఇక ఇంకా ముఖ్యమంత్రి గారిని మొన్న తొమ్మిదో తారీఖు నాడు ఓపెనింగ్ అనుకుండేది ఉంటే అవి కూడా వాళ్ళప్పుడు పెట్టినప్పుడు ప్రపోజల్ ఉండే. ప్రపోజల్ కలగంటే ఇంటి నుంచి కలగంటే అవుతాయి అవి. పోయి డబ్బులు పక్క రావాలి, కట్టియాలి. ఆడ ఉండి నాలుగు నెలలు మేము ఆడ కూర్చొని డే నైట్ ఫ్రెడ్ నైట్ పెట్టి కట్టించినాం. ఇవాళ కావ్య నారాయణరావు గారిది నాలుగు మూడు వందల ఎనభై మంది రాత్రి పగలు కష్టపడితే ఇవాళ మూడు నెలల నలభై ఐదు కోట్ల రూపాయలు తీసుకురాగలిగితే మనం చేసుకోగలిగినాం.
Incoming voice call from plus nine one.
వాస్తవానికి శంకుస్థాపన వాళ్ళదే, జాగా ఇచ్చిన వాళ్ళే, పిల్లలు పోసిన వాళ్ళే, స్లాబ్ పోసిన వాళ్ళే. కానీ ఎనిమిది ఏళ్ళు పట్టింది. ఇంకా మీ ప్రపోజల్స్ ఏమన్నా ఇవ్వండి. కాకపోతే నాకు ఐదేళ్ళు టర్మ్ ఇచ్చింది. ఐదేళ్ల టర్మ్లలో మీకు ఏది కూడా ఇన్కంప్లీట్ చేయకుండా చేయించే బాధ్యత నాది. కాకపోతే డబ్బులు తక్కువనే కాబట్టి ఏది ఇంపార్టెంట్, ఉదాహరణకు మన ఈ తిరుమల జంక్షన్ నుంచి మొన్న గోకుల్ జంక్షన్ తిరుమల.